ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం గద్యత్రయం భూమిక భారతావనిలో సనాతన సాంప్రదాయాన్ని సుస్థిరం చేసి ప్రాచుర్యం కావించడంలో త్రిమతాచార్యుల స్థానం సముచితమైనది, సమున్నతమైన. అద్వైతం, విశిష్టాద్వైతం, ద్వైత మత స్థాపనాచార్యులు శంకర, రామానుజ, మధ్వాచార్యులు. శంకర భగవత్పాదులు వారిది బ్రహ్మ సంప్రదాయం, భగవద్ రామానుజుల వారి శ్రీ సంప్రదాయం, మధ్వాచార్యుల వారిది ఏకాయన సంప్రదాయం. ఈ మూడింట్లోనూ శరణాగతి సంప్రదాయం ఉంది. శ్రీరామానుజుల వారి విద్వత్తు, భక్తి, ప్రవత్తి త్రివేణి సంగమలాగా శ్రీభాష్య గీ గీతాభాష్య గద్యత్రయాది రచనలో దర్శనమిస్తుంది. రామానుజ వానికి గద్యత్రయం రత్న కిరీటం. గద్యత్రయంలో అక్షరాక్షరాల్లో రహస్య వేదాంత ప్రస్థానం గర్భితం. ఇది వేదాంత రహస్య విషయాలను కలిగిన మూడు ప్రబంధాల సంపుట. రామానుజుల వారు భక్తిరస ప్రవాహ రూపంగా గద్యత్రయాన్ని అసువుగా చెప్పారని పూర్వాచార్యుల కథనం. గద్యవాంగ్మయంలో, ప్రార్థనా గద్యములో, గద్యత్రయంలో శ్రీ శరణాగతి గద్య, శ్రీరంగ గద్య, శ్రీ వైకుంఠ గద్య అనర్ఘ రత్నాలు. గద్యత్రయాన్ని భావయుక్తంగా అర్థం చేసుకుంటే మనోవికారాలు తొలగి భగవదానుగ్రహ ప్రాప్తి ప్రవేశకర్హత, ఎంట్రీ క్వాలిఫికేషన్ లాంటిది. గద్యత్రయంలో శ్రీ శరణాగతి గద్యం ప్రాతకాల పూజ సమయాన, శ్రీరంగ గద్యం మాధ్యాహ్నిక పూజా సమయాన, శ్రీ వైకుంఠ గద్యం రాత్రి శయన సమయాన పఠించాలని పురాతన సంప్రదాయం. ఆరాధనలో స్వామివారు గుణ సౌందర్యాల దాసులైన భక్తులు ఎలా ఆత్మీయార్పణలు చేయాలో తెలిపేదే శరణాగతి గద్యం. ఈ గద్యం ఒక రకంగా ద్వయమంత్రానికి వ్యాఖ్యాన రూపంగా ఉందని పెద్దల మాట. శ్రీదేవి మొదటను శ్రీదేవిని మొదట ఆశ్రయించి ఆ తర్వాత శ్రీమన్నారాయణ ఆశ్రయించాలని, ఆమె పురుషకార స్వరూపుని పురుషకారం రికమెండేషన్ వల్ల శీఘ్రంగా భగవద్ అనుగ్రహం కలుగుతుందని పూర్వాచార్యుల మాట. శ్రీరంగనాథుల వారి దివ్య సౌందర్యాన్ని, కళ్యాణ గుణాలు సాక్షాత్కరింపజేసే ఆవిష్కరించే శ్రీరంగ గద్యం. శ్రీవైకుంఠం దివ్యలోకం, అతడి వైకుంఠనాథుని వైభవం సంపూర్ణం ఎరిగిన వారు ఆదిశేషులు వారు. ఆదిశేష సంభవులు కాబట్టి రామానుజుల వారు కావడం గమనార్హం. శ్రీవైకుంఠ దర్శనం వల్ల కలిగే దివ్యానుభూతి శ్రీవైకుంఠ గద్యపఠనం వల్ల కలుగుతుంది. వైకుంఠ గద్యాన్ని విన్నా చదివి వైకుంఠాన్ని దర్శిస్తూ చేసిన గద్యవాక్య రన్నింగ్ కామెంటరీగా ఉంటుంది. ఇదొక పరమ దివ్య యాత్ర, స్పిరిచువల్ టూరిస్ట్ గైడ్ కనిపిస్తుంది. గద్యత్రయ ప్రబంధం దీర్ఘ సమాస భూయిష్టంగాను గంభీర పదాలు ఉంటాయి. అలాంటి ప్రబంధత్వయాన్ని అనుసంధానం చేసుకుని స్వస్తి. జయ శ్రీరామ్. మంగళాశాసన పరయముదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయ అస్తు.